హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారు అయితే నేను చాలా చాలా బాగున్నానండి. Welcome back to Amanireddy official. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెట్టడం అయితే జరుగుతుందండి. అసలు టైం అనేది ఉండలేదు నాకు, కొంచెం నా పర్సనల్ వర్క్ వల్లనే అసలు లాంగ్ వీడియోస్కి మనము ఎక్కువ కేటాయిస్తలేని టైమింగ్ అనేది. నేనైతే ఈ వీడియోని అయితే చాలా రోజుల తర్వాత పోస్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఇది vemulavada temple నేను స్టార్టింగ్ గుండు తీపించుకున్నప్పుడు ఈ vemulavada temple చాలా వైరల్ అయిపోయింది నాకైతే. ఇది కూడా వైరల్ అవుతుందని నేను అనుకుంటున్నాను అన్నమాట. నేను మొన్న కార్తీక రెండో సోమవారం రోజు మా సిస్టర్ బర్త్డే రోజు మేము వెళ్ళామన్నమాట. మాకైతే 15 కిలోమీటర్లే ఉంటుంది మా విలేజ్ నుండి vemulavada temple. చాలా అంటే చాలా ఫేమస్. ఆ రోజు శివుని, ఈ కార్తీక మాసం అనేది శివునికి ఇష్టమైన రోజులు అన్నమాట. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అసలు ఎంత పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ ఉన్నారండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట క్లిక్ చేస్తే మీకు ఏ వీడియో అయినా నోటిఫికేషన్ అది వస్తుంది. మన వీడియోలోకి వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోతే ఏం అసలు ఎందుకు వెళ్ళామంటే ఆ రోజు మా సిస్టర్ బర్త్డే ఉండే. అసలు కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళడం అంటే చాలా తక్కువ. నేను అసలు ఎక్కువ పిల్లల వల్ల నేను వెళ్ళలేను బయటకు, పిల్లలతో కొంచెం కష్టమవుతుంది అని చెప్పేసి నేను ఎగ్జామ్ ఉండే ఆ రోజు నేను వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి అసలు హాఫ్ అన్ అవర్లోనే లోపలికి వెళ్ళలే. లోపలికి వెళ్తే ఈజీగా 3 or 4 hours time పడుతుంది. కానీ మేము ఆ రోజు వెళ్ళలేని, బయటనే టెంకాయ కొట్టి 360 వత్తులు ముట్టించి మంచిగా మొక్కైతే వచ్చేసామన్నమాట. మనసులో మన దేవుణ్ణి మన భక్తి అనేది ఉంటే చాలు అనిపించింది. ఎందుకన్నా మాకు ఒక 1 అవర్ అయితే ఎగ్జామ్ ఉంటుంది, 1 అవర్ జర్నీ చేయాలి, మళ్ళీ ప్లస్ మళ్ళీ ఎగ్జామ్ రాయాలి. టైం లేక మేము బయటనే దీపాలు అయితే ముట్టించి వచ్చామండి. ఇవన్నీ చూడండి, అందరు దీపాలు ముట్టించి వెళ్ళిపోతున్నారు. ఎంత పబ్లిక్ ఉన్నారంటే అంత పబ్లిక్ ఉన్నారు. ఆ రోజు మండే కాబట్టి మళ్ళీ కార్తీక మాసంలో మళ్ళా ఇది కూడా టెంపుల్ ఏంటిదంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్. అతనికి శివయ్యకి ఇష్టమైన రోజు కాబట్టి, రోజు కార్తీక మాసం కాబట్టి అక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు వీడియో తీయడానికి నాకు రాలేదు. అసలు చెప్పాలంటే మధ్యలో మధ్యలో అంతా స్కిప్ చేసి ఎడిటింగ్ చేసి నేను డిలీట్ చేశాను. ఎందుకంటే సరిగా లేకుండే, అసలు తీయరాలేదు. వెనక నుంచి నూకడము అసలు తీయడం, ఫోన్ ఎక్కడ పడిపోతుందో అనిపించింది. అసలు వీలు కాలేదు. నాకు వీలైనట్టు నేను తీశాను అనమాట వీడియో. ఎలా వచ్చింది కూడా నేను మంచిగా ఉన్నది చూసుకొని పెట్టానన్నమాట. మా చెల్లెనైతే దీపాలతో ముట్టిస్తుంది ఇక్కడ. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు అందరూ. చూడండి, అందరూ ఎవరి పని వాళ్ళు ఉన్నది. అలా దీపాలు ముట్టిస్తూ వెంటనే మున్సిపల్ వాళ్ళు దీపాలు అనేది తీసేస్తున్నారు. మేమైతే మంచిగా ముట్టించి అయితే వచ్చేసాము. దైవభక్తితోటి ఆ శివయ్య మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎందుకంటే నేను ప్రతి ఏ సంవత్సరంలో చూడండి ఇక్కడైతే దీపాలు అయితే ముట్టిస్తున్నాము ఇద్దరం కలిసి. తను 365 వత్తులు తీసుకుంది, నేను తీసుకున్నాను, ఇద్దరం తీసుకున్నాను. నేను మా చెల్లె ఇద్దరం తీసుకుని నెయ్యితోనైతే ముట్టిస్తున్నాము. మంచిగా అయితే అక్కడ మనం ముగ్గు డబ్బా ఏం తీసుకువెళ్ళలేం కాబట్టి పక్క వాళ్ళని అడిగి తీసుకొని ముట్టించామన్నమాట. మనం టెంపుల్లో ముట్టిస్తే చాలా పుణ్యం అని అంటారు, ఇంట్లో ఒకటి ముట్టించితే ఇంకా పుణ్యము. ఆ రోజు మనము లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్న మనసులో దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా కోరుకుని బయటనే మొక్కేసి వెళ్ళామన్నమాట. అప్పటికే చాలా టైం అయింది, 12:30 అయింది. మన ఎగ్జామ్ టైం అవుతుందని చెప్పేసి త్వరగా త్వరగా అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకుని వెళ్ళామన్నమాట. ఇక్కడనే ఒక 10 నిమిషాలు టైం పట్టింది, 10-15 నిమిషాలు అంతే. ఇంకా పబ్లిక్ అనేది ఫుల్ వస్తున్నారు. ఆ గుండంలో అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారండి. చూడండి మీరే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంటుంది. vemulavada temple అంటే చాలా అంటే చాలా ఫేమస్. నేను అయితే ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాను. నా మొక్కు కూడా అక్కడనే ఉన్నది. గుండు మొక్కు వీడియో అనేది కూడా చాలా వైరల్ అయిపోయింది ఆ వీడియో. అవసరం అంటే కింద లింక్ ఇస్తాను చూడండి. ఆ వీడియో వల్లనే నాకు చాలా ఫేమస్ అయిందన్నమాట వీడియో. మీరు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, చూడండి వీడియోని అయితే ఖచ్చితంగా. ఇక్కడ చూడండి మా చెల్లె వీడియో తీయు అని చెప్పేసి నేను ముట్టించేటప్పుడు వీడియో తీయు చెల్లె అని నేను చెప్తే మా చెల్లె వీడియో ఎలా తీస్తుందో తీయేస్తలేదు అని అన్నది వీడియో అనేది. చూసారా, అసలు నేను తీసినంత వీడియో సరిగ్గా తీయరాదు, సరిగ్గా తీయదు కూడా, అంత ఇంట్రెస్ట్ పెట్టది. సరే తీయే, నేను కనిపించేటట్టు మంచిగా తీయు, కొంచెం దీపాలు నేను వెలిగించేటప్పుడు ఫుల్ తీయ అంటే తీయేస్తలే పడతలేదు అని చెప్పేసి అన్నదన్నమాట. నా వీడియోనే సరిగ్గా అయితే రాలేదు, చెల్లె వీడియో మంచిగానే తీశాను నేను. నేను ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఎలా తీయాలో నాకు తెలుసు కాబట్టి నేను తీస్తాను, వీడియోస్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి. నా చెల్లెకు సరిగ్గా తెలియదు కాబట్టి సరిగ్గా తీయరాలేదన్నమాట. నేనైతే ఇక్కడ దీపాలు అయితే ముట్టిస్తున్నాను, చెల్లెనైతే ముట్టించింది. నెక్స్ట్ నేను వీడియో ముట్టిస్తున్నాను అంటే ఇద్దరికి ఒకటేసారి ముట్టియరాదు కూర్చొని, కిందంతా బాగాలేదు, డ్రెస్ ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ ప్లస్ ఎగ్జామ్కి వెళ్తున్నాం కదా, వేరే వాళ్ళు అక్కడ ఉండడానికి కూడా రూమ్స్ అనేవి చాలా సదుపాయాలు అన్నీ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి, ఎందుకంటే అంత ఇప్పుడు కార్తీక మాసంలో అయితే ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటారు కూడా, అంత ఫేమస్ టెంపుల్ అయితే. ఆడ కూర్చొని మనం ముట్టియరాదని చెప్పేసి నేను కొంచెం ఇట్లా కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని ముట్టించేసాను. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో, అంటే ఫుల్ స్నానాలు చేసి అదే తడి బట్టలతోనే ముట్టిస్తారు కొంతమంది. కొంచెం మన జాగ్రత్త అనేది ఉండాలి అక్కడ, ఎందుకంటే వెనక దీపాలు మంట అన్ని చూసుకొని చేయాలి కదా మనం. డ్రెస్ మళ్ళీ చీరలు కాలిపోతే చాలా కష్టం, చాలా జాగ్రత్త అయితే ఉండాలి. ఇక లోపలికి వెళ్ళాలన్నమాట. బయట నుంచి చాలామంది మొక్కుతున్నారు.
దర్శనం మొక్కిన తర్వాత టెంకాయ మేము కొట్టేసి వెళ్ళామన్నమాట. చూడండి బయట ఎలా ఉన్నారో, మెట్ల దిగే దగ్గర ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. అసలు ఇసుక పోస్తే రాలనంత మంది ఉన్నారు, అంత పబ్లిక్ ఉన్నారు. కిందనైతే వాటర్ వెళ్ళిపోతాయి, మొత్తం వెళ్తూనే ఉంటాయి, ఎప్పుడు కడిగినట్టే ఉంటుంది. కింద వాటర్ అనేది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే కొంచెం స్లిప్ అయ్యి పడ్డా కూడా మళ్ళీ మనకే ప్రాబ్లం. అందుకే చూసుకుంటూ నడిచారన్నమాట. ఇక మొత్తం అయితే బయటకైతే వచ్చేసాము. ఇక టెంపుల్ బయటకి ఇక్కడ చెప్పులు ఉన్నాయి, చెప్పులు వేసుకొని చెప్పేసి బయటకైతే వచ్చేసాము. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో వైరల్ అయినట్టు ఈ వీడియో కూడా వైరల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for supporting. Keep smile.